హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. మన ఛానల్ వచ్చేసి village ninety seven village life గురించి అయితే మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈరోజు అయితే నేను ఒక అడవి వైపు అయితే వెళ్ళాను కదా, అవన్నీ అయితే మీకు వీడియో క్లిప్పింగ్స్ అయితే చూపించాను. యాక్చువల్గా అటు సైడ్ వెళ్తానికి రీజన్ ఏంటి అంటే, ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్ వెళ్తే ఒక మామగారు ఆ తిన్నంగా ఫ్రూట్స్ అయితే అమ్ముకుంటూ ఉంది. ఇక్కడ అడవిలో దొరికినాయి అవి ఇవి కలిపి నేను ఏదో అమ్ముకుంటూ బతుకుతున్నానమ్మ, లోపలే చిన్న గుడారం అయితే ఉంటుందని చెప్పింది. సో సేమ్ ప్లేస్కే వచ్చి కనిపిద్దాం అనుకున్నాను, ఆవిడైతే మిస్ అయిపోయింది, మరి కనిపించలేదు. అది ఆల్రెడీ ఒక వీడియోలో నేను మీకు చెప్పాను, మళ్ళీ దీని గోలేంటని అయితే అనుకోబాకండి. ఇంకా అక్కడెక్కడ లేదు కదా, సరే దారి తప్పానా లేకపోతే మా అమ్మ ఎటన్నా వెళ్ళిందో ఏం అర్థం కాలేదు, ఎందుకంటే కొన్ని మంత్స్ అయితే జరిగింది కాబట్టి. సో బయటకు వచ్చి అటు ఇటు తిరిగి చూస్తూ ఉంటే తాడి చెట్టుకైతే కళ్ళు ముంతలైతే పెట్టున్నాయి. అబ్బా ఎన్ని ముంతలు ఎట్లా పెట్టున్నాయి అనుకున్నాము. ఆ దారంతా కూడా కళ్ళు సీసాలు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. హెల్త్కి చాలా మంచిదమ్మా ఈత కళ్ళు అవన్నీ కూడా, ప్యూర్గా ఏమి కలపకుండా తాగితే కిడ్నీలో స్టోన్స్కి ఇవన్నీ చాలా మంచిది అని అయితే చెప్తున్నారనమాట. ఓ అవునా, ఇలా కూడా ఉంటుందా, కళ్ళంటే ఏదో తాగుబోతులు తాగే వాళ్ళే తాగుతారు అనుకున్నాను నేను, బట్ హెల్త్ వైజ్గా కూడా ఇంత మంచిది అనేది అయితే నాకు ఈరోజే తెలిసింది. ఇంకా అలా దారిలో వెళ్తూ ఉంటే temples ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా టెంపుల్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది, అటు అటు ఇటుగా టైం వల్ల మనం లోపలికైతే వెళ్ళి దేవుణ్ణి ఎట్లయినా చూడలేములే అనేసి మనం లోపలికైతే వెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే ప్రశాంతంగా బయట ఒక మామగారు మొక్కజొన్న పొత్తులు అయితే కాలిస్తే అదైతే ఒకటి తీసుకుని పక్కనే చక్క కొబ్బరి చెట్టు నీడ కింద అయితే ప్రశాంతమైన వాతావరణంలో చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆడుకున్నవి, నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకున్నవి ఇవే గుర్తొచ్చినాయి. అక్కడైతే ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యి పొట్ట కాలిపోతుంటే ఇంటికి వెళ్తానికి ఆకలేస్తుంది కదా అని దానిలో అయితే కూర్చుని ఇంకా రిలాక్స్గా మొక్కజొన్న పొత్తులు అయితే తింటూ కూర్చున్నాను అనమాట. సగం గంట వరకు తిని సరే ఇంక వెళ్ళిపోదాం ఇంటికి లేట్ అయిపోతుందిలే అని చెప్పి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంకా చిన్న లిటిల్ బిట్ అయితే తీసుకుని మళ్ళీ దారిలో చిక్కుడు పాదులు తోటలు ఇవైతే కనిపించినాయి. బచ్చల పండు రంగులు అయితే కాయలు ఉన్నాయి, ఎప్పుడు చూడలేదు ఇదేమి రంగులో ఉన్నాయి, అసలు ఈ కూర ఎట్లా ఉంటుంది ఏంటి అని అయితే అనుకుంటున్నా. దారి పొడుగుతూ చీర అయితే పొదల కట్టేశారనమాట. ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా చీరలే కట్టేశారనమాట, పరదాలు లెక్క. ఇంకా లోపలైతే చిక్కుడు పాదులు తోటలు మామూలుగా నార్మల్ హైబ్రిడ్ రంగులు మూడు నాలుగు రకాల చిక్కుడుకాయలు అయితే నాకు ఇక్కడ కనిపించాయి. ఓరని అనుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం అనుకుని లోపలికి వెళ్తే ఒక భార్యాభర్తలు ఇవైతే వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, ఆకుకూరలు ఇవన్నీ కూడా పండించుకుంటూ చేసుకుంటూ అయితే ఉన్నారు. బాగున్నాయి కదా అని అవి టెస్ట్ చేసి చూస్తున్నా, ఇత్తనాలు అయితే లేవు. నిజంగా ఇప్పుడు దొరికే చిక్కుడుకాయల్లో అసలు ఇత్తనాలే ఉండట్లేదు. ఏంటి అంటే ముందు ముందే తీసేస్తున్నారు, కోసేస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు అనమాట. ఇత్తనాలు కట్టాలి అంటే టైం పట్టిద్ది కదా అనే కాన్సెప్ట్. బట్ ఏదైనా నాటుకాయలు అయితేనే టేస్ట్ ఉంటుంది, బాగా చక్కగా గింజ కట్టేసేసి నాకు అనిపించింది. నాకు అవైతే చాలా ఇష్టం. బట్ ఇప్పుడు దొరికే కాయలన్నీ కూడా మనకి తొక్కులు తొక్కులే అనమాట. మీలో ఎంతమంది తింటారో తెలియదు కానీ నాకు నేను తింటాను, బట్ తప్పకనమాట. ఇంకా పీచు పదార్థం హెల్త్కి మంచిదే కాబట్టి తిన్న వరకు కొంచెం అలా తింటూ ఉంటాను. ఇంకా అవి ఇవి చూసుకుంటూ వస్తే ఇక్కడ temples అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇవి ఎలా చెప్పారంటే ఇక్కడ వాళ్ళంతా దేవుళ్ళు అయితే అందరూ ఉన్నారు కానీ బయట బయట విగ్రహాలన్నీ కనిపిస్తున్నాయి ఎడారి లాంటి ప్రదేశంలో. అది పురాతనమైన కట్టడాలు పట్టించుకోని తనం అయితే ఉంది కదా. మనుషులు అంగులు ఆర్భాటాలకైతే పోతారు కానీ దేవుడికి మాత్రం నిలువు నీడలేనట్టుగా అయితే కొన్ని కొన్ని ఏరియాలో కనిపిస్తుంది. సో ఇక్కడ విగ్రహాలన్నీ బయట ఎడారి లాంటి ప్లేస్లో ఉన్నాయి, అసలు ఏంటా అని చెప్పేసి ఆటో అయితే దిగేసేసి లోపలికి వెళ్ళి చెక్కింగ్ ఆఫీసర్లో అయితే చేస్తూ ఉన్నాను. అక్కడ ఒక మామగారు అయితే ఉందన్నమాట. ఆవిడైతే దీపం పెట్టి అక్కడ ఏదో చిన్న పాకలో ఉండి ఎవరైనా ఐదు పది ఇస్తూ ఉంటే అవి తీసుకుంటూ ఉండి ఉంటారనమాట. ఇక్కడ దేవుడికి దీపారాజన పెట్టి ఆంజనేయ స్వామి, శివుడు, శివలింగం అంత కాలభైరవ స్వామి వీళ్ళందరూ కూడా వాళ్ళ పాదుకలతో పాదుకలతో సహా ఉంది. అట్మాస్ఫియర్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. నిజంగా చాలా ప్రశాంతంగా మనం మనసు బాగోక తిక్క తిక్కగా ఉంటాం కదా, ఒక్కొక్కసారి పిచ్చ పిచ్చగా అనిపించేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కనుక ఇలాంటి ప్లేస్కి వచ్చి అలా దేవుడి విగ్రహాలు ఇంకా చూస్తూ కూర్చుంటే నిజంగా ఏటి అటే మాయమైపోతాయా అన్న ఫీల్ అయితే వచ్చింది. ఇది ఇక్కడ శివలింగం విభూది పూసినట్టుగా అయితే ఉంది. అదేంటని టెస్ట్ చేస్తున్నాను పట్టుకుని చూస్తూ. ఇలా తులసి కోట ఇదైతే పెద్దగా దీపం పెడుతున్నట్టయితే ఏం కనిపించలేదు నాకు. దేవుడి విగ్రహాలు మా దగ్గర మాత్రం మాత్రం కొంచెం కట్టని ముడుపులు కూడా బాగానే కట్టెళ్తున్నారు. మొత్తానికి దేవుడి గుడి అయితే కట్టలేకపోయారు కానీ చిన్న రేకుల షెడ్లో దేవుడు వెలిచిన చోట చిన్న షెడ్ అయితే వేశారన్నమాట. ఎవరన్నా దాతలు ముందుకొస్తే కట్టాలమ్మా చూడాలి అని అయితే అన్నారు. సో ఫైనల్గా శివలింగం దగ్గరికి అయితే వచ్చి శివుడికి అయితే దండం పెట్టేసుకుని ఓరలుగా అక్కడక్కడ చూపిస్తూ ఉన్నాను. పురాతన కట్టడాలు మన విలువలైతే మనం కోల్పోకూడదు కదా. ఎక్కడున్నా సరే మన సంస్కృతి, సాంప్రదాయం, మన దైవం ఇవన్నీ అయితే మనం ఫాలో అవ్వాలి. పూజలు చేసినా చేయకపోయినా మన మనసులో ఒక నమ్మకం అయితే బ్లైండ్గా ఉండాలి. ఆ నమ్మకమే మనల్ని నడిపిస్తుంది అనేది నమ్మకం. నా నమ్మకం అయితే మీ అందరూ కూడా అదే నమ్ముతారు అనుకుంటున్నాను. ప్లీజ్ చూడండి, లైక్ ఇవ్వండి. Thank you. Me Lakshmi.